ఇక ఎన్నికల సమయం దగ్గర పడిపోయింది. ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి ఎన్నికలు, కేవలం రెండు నెలలు కూడా పూర్తిగా లేదు. ఇటువంటి నేపథ్యంలో తాజాగా Pawan కళ్యాణ్ గారు సుడిగాలి పర్యటనకి సిద్ధమయ్యారు. ప్రత్యేకంగా మంగళగిరి ఆఫీస్లో ఒక హెలీప్యాడ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఒక ప్రత్యేక హెలికాప్టర్ కూడా ఆయన కోసం తిరుగుతుంది. ఆయన ఎటు నుంచి ఎటు వెళ్ళినా ఎటు వచ్చినా ఇంకా ఆ హెలికాప్టర్లో తిరుగుతున్నారు. ఎందుకంటే ఇరవై నాలుగు స్థానాలు, ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్క ప్రతి నియోజకవర్గంలో ఆయన పర్యటించి ఒక్కొక్క నియోజకవర్గంలో గంట మాట్లాడినా మొత్తం ఇరవై నాలుగు గంటలు, అంటే ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు స్థానాలు పూర్తిగా ఆయన దృష్టి పెట్టబోతున్నారు. ఎందుకంటే కన్ కంటిన్యూగా రోజు వెళ్ళడానికి ఆయనకి వీలు కుదిరినా కుదరకపోయినా డే బై డే అయినా ఖచ్చితంగా ఈ ఎన్నికలు దగ్గర పడే లోపు పూర్తిగా సుడిగాలి పర్యటన చేయాలని డిసైడ్ అయ్యారు. అలాగే మూడు పార్లమెంట్ నియోజకవర్గాలు కూడా వాళ్ళకి వచ్చినాయి కాబట్టి అక్కడ కూడా కంప్లీట్గా తిరగాలని. కాకపోతే ఉమ్మడి సభలు అన్నారు, ఉమ్మడి ప్రచారాలు అన్నారు. తీరా చూస్తే Pawan కళ్యాణ్ గారు సింగిల్గానే ఆయన ఆ హెలికాప్టర్లో తిరుగుతూ పూర్తిగా తెలుగుదేశం పార్టీ తరపున ఉమ్మడి ప్రభుత్వాన్ని గెలిపించే విధంగా ప్రజల్ని మోటివేట్ చేయబోతున్నారు. మరి ఉమ్మడి అజెండా ఏదైనా ఉంటుందా లేదనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ ఆ సూపర్ సిక్స్టీ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటినే ప్రజల్లోకి తీసుకెళ్తారా? ఏది ఏమైనా ఒక క్రౌడ్ పుల్లర్ కాబట్టి Pawan కళ్యాణ్ గారు ఈ హెలికాప్టర్లో వెళ్ళడం, ఆ హడావడి, భారీగా జనసందోహం, ఖచ్చితంగా ఆయన సభలైతే క్లిక్ అవుతాయి, అందులో నో డౌట్. జనం భారీగా వస్తారు, అందులో నో డౌట్. కాకపోతే రేపొద్దున్న ఓట్ల విషయంలో ఏం జరుగుద్ది, ఆయన గెలుపు ఎలా ఉంటుంది అనేది చూడాలి. మొత్తానికి సుడిగాలి పర్యటనకు సిద్ధమవుతున్నారు Pawan కళ్యాణ్ గారు.